ఎన్ఎస్ ప్రకాశరావు అంటే నూతి సూర్యప్రకాశరావు. వాళ్ళ స్కూల్లో ఆయనందరూ నూతి నూతి అని పిలిచేవారు. అయితే తనకి సాహిత్యంతో మొదటి పరిచయం అంటే ఒక రకంగా కాళీపట్నం రామారావు గారు తనకి maths teacher Saint Anthony's high స్కూల్లో. ఆ తర్వాత తనకి నేటివ్ విజయనగరం అవటం వల్ల కూడా విజయనగరం కల్చరు అవి బాగా ఇష్టము. ఆ, అందులో కన్యాశుల్కం నాటకం అయితే కంఠస్థం, ప్రతి అక్షరం తనకి కంఠస్థం అన్నమాట. అట్లా కన్యాశుల్కం సినిమాకి అది అందరూ గ్రూప్ గా రచయితలందరం వెళ్ళినప్పుడు అది డైలాగ్ డైలాగ్ మొత్తం అప్పచెప్తానే ఉండేవాడు. అట్లా సాహిత్యం పట్ల తనకి ఇంజనీరింగ్ ఎంతైతే తనకి సైంటిఫిక్ యాటిట్యూడ్ ఉండేదో అంత ఇష్టమైన ఇదేంటంటే లిటరేచర్, తెలుగు లిటరేచర్ తో స్టార్ట్ అయింది. తర్వాత ప్రపంచ సాహిత్యం అది కూడా బాగా చదివాడు. ఆ, దానికి కొంత ప్రోద్బలం కాళీపట్నం మాస్టారు ఉండి మన సాహిత్యమే కాదు, మన విజన్ పెరగాలంటే, మన పరిధి పెరగాలంటే ప్రపంచ సాహిత్యం కూడా చదవాలి అని చెప్పి వీళ్ళకి కాంటెంపరీ సాహిత్యము, క్లాసిక్స్ అన్నీ కూడా ఆ, చదవటం అనేది నేర్పాడు. అట్లా వీళ్ళు క్రమంగా తను టీనేజ్ దాటి వస్తున్న టైంలో ఎప్పుడైతే సాహిత్యం మీద ఇంట్రెస్ట్ వచ్చిందో ఆ తనకు తనుగా మార్క్సిస్ట్ గా ఎదగటం అనేది కూడా సంభవించింది అనమాట. మొదట్లో అగ్నాస్టిక్ ఉండేవాడు. తన మొదటి కథలన్నీ కూడా దాని మీద ఉంటాయి, ఆ థీమ్ మీద, దేవుడు ఉన్నాడా లేడా అన్న థీమే ఒక మూడు నాలుగు కథలు ఉంటాయి తన కలెక్టెడ్ వర్క్స్ కొన్ని అయినా కానీ అందులో కనిపిస్తుంది మనకది. తర్వాత క్రమంగా మార్క్సిజం వైపు రావటం, గోర్కి ఇవన్నీ చదవటం, అట్లా స్ట్రాంగ్ సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉండటం వల్ల కూడా తనకు తనుగా అనలైజ్ చేసుకుంటూ ఎదిగాడు అనమాట. ఆ ఎదిగే క్రమంలో తనకు ఒకసారి లైబ్రరీలో అట్టలేని పుస్తకం ఒకటి దొరికింది, కథల పుస్తకం. అది తను చాలా ఇంప్రెస్ చేసింది, కానీ రచయిత ఎవరో తెలియదు. ఆ పుస్తకం పట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. అట్లా క్రమంగా అది ఎవరు రాసిందంటే రావిశాస్త్రి కథలని అర్థమయ్యే టైంకి రావిశాస్త్రి అంటే విపరీతమైన అభిమానం పెంచుకున్నాడు. అట్లా కొంత కొన్ని కథల్లో రావిశాస్త్రి ఇన్ఫ్లుయెన్స్ కూడా కనిపిస్తుంది తన కథల్లో. మాస్టర్ కానీ వేరే రచయితలు కానీ మొదట్లో ఉంటుంది ఎవరికైనా కానీ ఇన్ఫ్లుయెన్స్, నీ ఓన్ స్టైల్ నువ్వు డెవలప్ చేసుకోవాలని చెప్పటం వల్ల ఏ చాలా సాధన చేసి తన ఓన్ స్టైల్ తో రాయగలిగాడు. అయితే తనకి ఆ సైంటిఫిక్ యాటిట్యూడ్ ఎట్లా ఉండేదంటే, చిన్నప్పుడు వాళ్ళ నాన్న చెప్పులు కిరికిరమంటే ఆ చెప్పులు ఎందుకు కిరికిరమంటున్నాయి దాని అంతు తేల్చడానికి దాన్ని పొరలు పొరలుగా కోసి చూశాడు. చూసి తర్వాత విమానం మోత మోగింది వీపు, వాళ్ళ నాన్న బాగా దెబ్బలేశాడు. ఎందుకంటే చాలా తక్కువ జీతాలతో వచ్చిన వాళ్ళు వాళ్ళు. ఆ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు. ఒక జత చెప్పులు కొనుక్కోవటం అంటే ఎంత కష్టంతో కూడుకున్న పనో తెలిసిన ఫ్యామిలీస్ నుంచి అట్లా ఆ కొత్త చెప్పులు కత్తిరించేస్తే తప్పకుండా వీపు మీద దెబ్బల మోత పడుతుంది కదా. అంటే తన యాటిట్యూడ్, ఆ సైంటిఫిక్ యాటిట్యూడ్ తెలుసుకోవటం అన్నది. అట్లాగే కలరా ఉండలు ఉంటాయి కదా, పురుగులు రాకుండా బట్టల్లో వేసేది, ఆ వాటిని వాళ్ళ చెల్లెకి కానీ నాకు కానీ ఎట్లా చూపించేవాడు అంటే ఇంట్లో ఏముంటుంది అని అడిగేవాడు. చెప్తే ఆ కెమికల్స్ పేర్లే చెప్తే దాని అది ముట్టిస్తే ఏమవుతుందో తెలుసా మీకు అనేవాడు. ఆ చివరికి అది ముట్టించి ఇల్లంతా నల్ల కార్బన్ అంతా పై దాకా వెళ్ళిపోయేదాకా చూపించేవాడు అనమాట. అట్లా ఉండే తన సైంటిఫిక్ యాటిట్యూడ్ ఏంటంటే ప్రతిదీ అనుభవించ చెప్పాలంటాం. అదే సాహిత్యంలో కూడా ప్రతిదీ కూడా తను అందులో పరకాయ ప్రవేశం చేయటం పాత్రల్లోకి. ఆ నేర్చుకునే క్రమంలో దారి దారిలో నడుస్తూ ఉంటే ఎక్కడ ఒక సందోహం జనం కనిపించినా, ఎక్కడ ఒక యాక్టివిటీ కనిపించినా, వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళ హావభావాలు అవన్నీ కూడా రికార్డ్ చేసుకునేవాడు. మెంటల్ గా రికార్డ్ చేసుకోవటమే కాకుండా ఒక చిన్న నోట్బుక్ ఎప్పుడు జేబులో పెట్టుకుని ఆ డైలాగ్స్ విన్నై విన్నట్టు భాష మీద పట్టు సంపాదించడం కోసం ప్రజలు ఎట్లా మాట్లాడుకుంటారు, ఏ సిచ్యువేషన్ లో ఎట్లా రియాక్ట్ అవుతారు, ఆ అంతర్లీనంగా వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, అవన్నీ అవగాహన చేసుకుంటా సూదంట్రాయి లాగా ఉండేవాడు అనమాట. మనిషి ఎట్లా అయితే చాలా అట్రాక్టివ్ గా ఒక షార్ప్నెస్ తో ఉండేవాడు, తన యాటిట్యూడ్, ఆ నేర్చుకోవాలనే తపన అవన్నీ కూడా ఆ ఇది కనిపించేది ఆ షార్ప్నెస్ దాంట్లో. అట్లా తన పుస్తకం నిండా కూడా అన్ని ఇవి ఉండేవి శకలాల్లాగా, ఏదో ఒక ఐటమ్ మీద ఇది కథ రాయాలి అని రాసి పెట్టుకునేవాడు అనమాట. అందుకే ఆ కంప్లీట్ కాని కథలన్నీ కూడా శకలాలు అని అప్పుడు పురాణం సుబ్రహ్మణ్య శర్మ అవన్నీ గ్యాదర్ చేసి ఆ తన కథల పుస్తకం వెనకాల వేశాడు. అవన్నీ కూడా తను చాలా ఇష్టంగా రాయాలి, దాన్ని ఎక్స్పాండ్ చేసి అనుకున్న కథల శకలాలు అనమాట. అందులో కొన్ని ఏంటంటే ఉమెన్ మీద, స్త్రీ అంటే విపరీతమైన అభిమానం, స్త్రీలు ఆ వాళ్ళు ఈ సంకెళ్ళను ఎట్లా తెంచుకోవాలి అనే దాని మీద ఒకటి, కొత్తగా పెళ్ళైన ఫ్రెండ్స్ మధ్య కథ ఒకటి ఉంటుంది. అందులో అతనికి స్త్రీల పట్ల ఎట్లాంటి యాటిట్యూడ్ ఉందన్నది కూడా మనకు అర్థమవుతుంది. అలాగే ఆ మనుషులు ప్రవర్తనలో అంతర్లీనంగా ఉండే ఆ కాంప్లెక్సిటీస్ ఎట్లా స్టడీ చేసేవాడు, మనకి పేపర్ టైగర్ ఒకటి చాలా మంచి ఉదాహరణ. అట్లాగే ఈ the friends అన్న దాంట్లో కూడా మనకు కనిపిస్తాయి మనుషుల మధ్య రిలేషన్స్ లో ఉన్న కాంప్లెక్సిటీస్, ఏది ముందుకు వస్తుంది ఏది వెనక్కి వస్తుంది. అంటే కొందరు చూడటానికి చాలా మంచి వాళ్ళలాగా ఉన్న వాళ్ళల్లో ఉన్న నెగటివ్ షేడ్ ఎట్లా ఉంటుంది, అలాగే పూర్తి చెడ్డ వాళ్ళు అనుకున్న వాళ్ళల్లో కూడా కొంత మంచితనం ఎట్లా ఉంటుంది. ఎవరు కూడా వీళ్ళు మంచి వీళ్ళు చెడు, విలన్స్ అండ్ గాడ్స్ అన్నట్టు ఉండరు. వాళ్ళల్లో ఉన్న కాంప్లెక్సిటీస్, వాళ్ళ పెరిగిన పరిస్థితుల వల్ల కానీ, వాళ్ళు అలవర్చుకున్న ఐడియాలజీస్ వల్ల కానీ ఎట్లా ఉంటాయి సూక్ష్మంగా ఒక్కొక్క పాత్రని అర్థం చేసుకుని రాసేవాడు కథలు. అందుకనే పుంఖాను పుంఖాలుగా రాయకపోయినా ప్రతి కథలో ఆ స్టడీ కనిపిస్తుంది మనకి. అంటే ప్రతి పాత్రని నిలపాలనుకుంటే ఆ దానికి తనకి టాల్స్టాయ్, గోర్కి, రావిశాస్త్రి గారు, గోపీచంద్, శ్రీపాద, గురజాడ వీళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. అట్లా చాలా ఏది చదివినా కూడా దాన్ని లోతుల్లోకి వెళ్ళి అనలైజ్ చేసుకోవటం, దాని నుంచి నేర్చుకోవటం, ఆ నేర్చుకున్నది తన తోటి రచయితలతో సంభాషించటం, వాళ్ళ నుంచి నేర్చుకోవటం, ఏది అలా నిరంతరంగా ఒక ఎడ్యుకేషన్ లాగా ఉండేది. తనతో మాట్లాడటం ఒక ఎడ్యుకేషన్, అలాగే తను కూడా ఇతరుల నుంచి ఆ ఎడ్యుకేషన్ పొందేవాడు అనమాట. అట్లా ఓపెన్ మైండెడ్ గా ఉండేవాడు. ఏదో నాకు తెలుసు అన్ని అట్లా కాకుండా ఇతరుల నుంచి నేర్చుకోవటానికి కూడా అంతే ఓపెన్ గా ఉండేవాడు. అదే తన ఎదుగుదలకి చాలా హెల్ప్ చేస్తుంది అనిపిస్తుంది. అట్లా చాలా చిన్న వయసులోనే విశాఖ రచయితల సంఘం సెక్రటరీగా పనిచేశాడు. ఆ క్రమంలో శ్రీశ్రీ సన్మాన సభ జరగటం, అప్పుడు పక్కనే మనకి నక్సల్బరీ శ్రీకాకుళం పోరాటాలు ఉవ్వెత్తున రావటం, లాటిన్ అమెరికన్ దేశాల్లో జరుగుతున్న పోరాటాల ఇన్ఫ్లుయెన్స్, దాన్ని తో వచ్చిన సాహిత్యాన్ని స్టడీ చేయటం, వీటన్నిటిలో భాగంగా శ్రీశ్రీ సన్మానం నాటికి తనకి ఒక మెచ్యూరిటీ రావటంతో ఆ రచయితల సవాళ్ళు అనే కరపత్రం విడుదల చేసి అక్కడ ఒక యూత్ అంతా కూడా ఒక ప్రభంజనాన్ని ఒక షేక్ చేశారు. రచయితలందరినీ కూడా కుదిపినట్టు చేశారనమాట. మీరు ఎటువైపు రచయితలారా, మీరు ఎటువైపు, దోపిడీదారుల వైపా పీడితుల వైపా అనేది ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకోమని ప్రశ్నించటంలో తన పాత్ర కూడా చాలా ఉంది అప్పట్లో. అంటే ఆ శ్రీశ్రీ సన్మాన్ సంఘం ఒక కేంద్రంగా ఉండేది, ఒక ఆఫీసు. అక్కడ కాళీపట్నం రామారావు గారు, మల్లంపల్లి కృష్ణారావు, రావిశాస్త్రి గారు వచ్చిపోవటం, మరువాడ రాజేశ్వరరావు, తను, ఎన్ఎస్ ప్రకాశ్రావు వీళ్ళంతా కూడా ఒక సాయంత్రం అయ్యేసరికి అక్కడ అందరూ చేరి ఈ సన్మాన సంఘం కార్యక్రమాలని రివ్యూ చేసుకుంటూ అట్లా ఆ ప్రాసెస్ లో ఏంటంటే యూత్ అంతా కలిపి ఎవరికి తెలీదు ఈ కరపత్రం వస్తుందని, ఈ పెద్దవాళ్ళు ఎవరికి తెలీదు. సడన్ గా వీళ్ళు అక్కడ రిలీజ్ చేసి అక్కడ ఒక పెద్ద ప్రభంజనం క్రియేట్ చేశారు. అదే టైంకి దిగంబర్ కవులు ఒక కుదుపు కుదుపుతున్నారు. ఇవన్నీ కలిపి ఏంటంటే ఆ విప్లవ రచయితల సంఘం ఏర్పడకుండా ఏర్పడకుండా ఉండలేని పరిస్థితి అనేది వచ్చింది. ఆ దాంట్లో తను మొదటి సభలో కూడా మొదటి రెండు మూడు సభల్లో చాలా యాక్టివ్ రోల్ ప్లే చేస్తాడు. ఆ అట్లాగే ఆ టైంలోనే ఈ పేపర్ టైగర్ ఇట్లాంటి కథలన్నీ కూడా వచ్చినాయి. తర్వాత ర్యాగింగ్ మీద సోల్ మెండర్ అని తన యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్ గా ఉండటం వల్ల అక్కడ జరుగుతున్న అన్యాయాలు, అక్కడ స్కాలర్స్ పడుతున్న వేదనలు, తర్వాత జూనియర్స్ ర్యాగింగ్ వల్ల పడే కష్టాలు, ఇట్లాంటి వాటి మీద కూడా ఆలో చేశాడు, స్టడీ చేసి కొన్ని కథలు రాశాడు. అట్లా సెన్సస్ స్టడీస్ పేరుతో వెళ్ళి జాలర్పేటలో మేమందరం కలిసి తిరిగినప్పుడు అక్కడ నోట్స్ అయి రాసుకుని వాళ్ళ లైఫ్ స్టడీ చేయటం. అప్పటికి రుషికొండ ఇంకా పోర్ట్గా అది డెవలప్ కాకముందు కూడా వెళ్ళి ఆ బెస్తవాళ్లతో పాటు సముద్రంలోకి వెళ్ళి వాళ్ళతో రియాక్ట్ అవటం, అట్లా ఫీల్డ్ వర్క్ లాగా కూడా చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అందులో తను చాలా యాక్టివ్ రోల్ ప్లే చేస్తూ లైఫ్ ని అండర్స్టాండ్ చేసుకోవటం, తనకు తెలిసిన జీవితమే కాకుండా తెలియని జీవితంలో కూడా చొచ్చుకుని వెళ్ళి నేర్చుకోవాలనే తపనతో అవి కూడా చాలా చేస్తూ ఉండేవాడు. అట్లా విరసంలో కూడా చాలా తొందరగా ఒక మంచి కథకుడు అనే ఇది సంపాదించుకున్నాడు. అందుకని అందరూ అప్పటికి ఎక్కువ కవిత్వం వస్తూ ఉండేది. ఆ కానీ ఉత్తరాంధ్ర నుంచి కథకులు బాగా డెవలప్ అయ్యారు అనమాట. అట్లా తను కథకుల సమస్యల మీద వ్యాసాలు అవి కూడా రాశాడు. అంటే కవిత్వం ఏముంది, మీరు సడన్ గా అలా గస్ట్ లాగా వచ్చేస్తుంది, కథ అట్లా రాయటానికి లేదు, మేము ఎంతో స్టడీ చేసి పాత్రలను స్టడీ చేయాలి, ఎత్తుగడ గురించి ఆలోచించాలి, ముగింపు గురించి ఆలోచించాలి అని ఆ కథకుల సమస్యలని, అంటే ఒక రకంగా సాహిత్య ప్రయోజనం ఎట్లా ఉండాలి కథలకి అన్నది మార్క్సిస్ట్ యాంగిల్ నుంచి ఒక రెండు మంచి వ్యాసాలు కూడా రాశాడు ఆ పీరియడ్ లో. అదే టైంలో ఉప్పెన నవల, చౌలిపో చైనీస్ నవల్ని ట్రాన్స్లేట్ చేయమని సృజన వాళ్ళు అడిగితే వెంటనే చాలా ఇష్టంగా టేకప్ చేశాడు ఆ ప్రాజెక్టు. ఆ నవలని దాదాపు రెండు మూడు సార్లు క్షుణ్ణంగా ఏ టు జెడ్ చదివి ఆకలింపు చేసుకున్న పాత్రలన్నింటినీ, వాటిని ఆ పాత్రల్లో ప్రవేశించి వాటికి జీవాన్ని ఇచ్చాడు అనమాట. అట్లా ఓల్డ్ సన్ అనే రచ ఒక పాత్ర, బండివాడి పాత్ర, అట్లాగే కార్యకర్తగా వెళ్ళిన సియావో అనే పాత్ర, వాటిల్లో చాలా ఉత్తేజకరంగా రాసి ఎట్లా అంటే అది అసలు విశాఖ మాండలికంలో వైజాగ్ లోనే జరిగిందేమో ఆ కథ అంతా అనిపించేలాగా ప్రొజెక్ట్ చేశాడు. అది చాలా మంచి పేరు వచ్చింది తనకు. ఒక సెవెన్ చాప్టర్స్ చేయగలిగాడు. ఈ లోపు యాక్సిడెంట్ లో పోవటంతో ఆ బాధ్యత నా మీద పడింది. అసలు నేను అది ఫుల్ఫిల్ చేయగలను అంత పెద్ద బాధ్యత అనుకుంటే కాళీపట్నం మాస్టారు వెన్ను తట్టి నిలబడి నాకు రాయిస్తే అసలు తనే చేయి పట్టుకుని రాయించాడేమో అన్నంత ఫాస్ట్ గా కంప్లీట్ చేయగలిగాను. ఒక పక్క నేను మెడిసిన్ చదువుతా, థర్డ్ ఇయర్ లో ఉండి ఎగ్జామ్స్ రాస్తా, తన విష్ ని, తను ఎంతో ఇష్టంగా చేపట్టిన ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేయాలి అని చెప్పి టూ వాల్యూమ్స్ ఉప్పెన పూర్తి చేయగలిగాను. తను ఏదైతే బేస్ గా పెట్టుకున్నాడో ఆ ఇదంతా కూడా ఆ దానిలో ఉన్న గాఢత అంతా వచ్చేలాగా ప్రయత్నించాను. చాలా మంది బాగానే ఉందన్నారు. మాస్టరు కరెక్ట్ చేశారు. తనది కంటిన్యూషన్ ఎక్కడ తను ఆపేశాడు, ఎక్కడ నేను మొదలు పెట్టాను అనేది ఎవరికి అర్థం కానంత ఇదిగా రాయటానికి ప్రయత్నం చేయటంలో నాకు మాస్టర్ చాలా హెల్ప్ చేశారు. అంటే భాష విషయంలో అది కూడా నాకు కొంత కొంచెం జంప్ ఉన్నది, కానీ ఆయన అంత ప్రతిదీ చూసి అసలు ఎక్కడ మార్పులు చిన్న చిన్న మార్పులు చేశారే తప్ప చాలా నన్ను సపోర్ట్ చేసి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసేలాగా టూ వాల్యూమ్స్ సక్సెస్ఫుల్ గా బయటకు వచ్చేలాగా చేశారు. అది ఆఫ్టర్ రెవల్యూషన్ వాళ్ళు రిఫార్మ్స్ తీసుకొచ్చిన టైం అన్నమాట అది. అంటే లిబరేట్ అయిపోయాక చైనా వాళ్ళు ప్రతి గ్రామానికి వెళ్ళి రెడ్ ఆర్మీకి సంబంధించిన బెటాలియన్ ఎయిత్ రూట్ బెటాలియన్స్ వాళ్ళు వెళ్ళి ఎయిత్ రూట్ వాళ్ళు నిర్మాణం చేయటం, ప్రజల సమస్యల్ని టేకప్ చేసి ఒక కమిటీలాగా పెట్టి అక్కడ సజావుగా జరగాల్సిన పనులన్నీ కూడా చేయటానికి వీళ్ళు ఎయిత్ రూట్ ఆర్మీ కార్యకర్తలు వెళ్ళి అక్కడ పీపుల్ ని ఎడ్యుకేట్ చేసి అక్కడి నుంచి కార్యకర్తలను తయారు చేసుకుని వాళ్ళకి పని అప్పు చెప్పేసి వీళ్ళు వేరే ప్లేస్కి వెళ్తారనమాట. ఆ ప్రాసెస్ లో ఆ పర్టికులర్ గ్రామంలో జరిగిన కథ అంతటిని కూడా మొదట్లో వాళ్ళు వెళ్ళినప్పుడు ఎట్లా ఉంది, చివరికి వాళ్ళని ఎట్లా వాళ్ళు ఆ ప్రజల్ని ఎట్లా ఎన్లైటన్ చేశారు, ఎంపవర్ చేశారు అనేది ఆ కథ. దాన్ని అసలు చాలా అద్భుతంగా మన తెలుగు కథ అన్నట్టుగా తను ప్రయత్నం మొదలుపెట్టి కంప్లీట్ చేయడానికి నాకు అవకాశం మిగిల్చాడు. అట్లా మొత్తానికి తెలుగు సాహిత్యంలో చాలా ప్రామిసింగ్ రైటర్, చాలా ప్రామిసింగ్ రైటరు, చాలా తక్కువ కథలతోనే చాలా మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసి అందరికీ కూడా ఇలా రాయగలిగితే ఎంత బాగుంటుందో మనం అనిపించేలాంటి ఒక ఇది ఇచ్చి ఒక దారి చూపించిన కథకుడుగా విరసం వాళ్ళు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. తెలుగు సాహిత్యంలో కూడా ఆ, చాలా నిలబడిపోతాడు. ఆయన గురించి రావి శాస్త్రి గారు రాసిన ఎలిజీ గాని, పురాణం సుబ్రహ్మణ్య శర్మ రాసిన ముందు మాట గాని, వాటిల్లో ఎంత లాస్ ఫీల్ అయిందో తెలుగు సాహిత్యం, తెలుగు సాహిత్యకారులు తను పోవటం అనేది ఎంత లోటుగా ఫీల్ అయ్యారో మనకు అందులో కనిపిస్తుంది. అతన్ని ఎట్లాగన్నా బతికించాలని రావిశాస్త్రి అక్కడ నుంచుని you will live, you can live, you can fight it out N S, నువ్వు you can fight it out అనుకుంటూ అరుస్తున్న క్షణాలు గుర్తుంది నాకు. ఆఖరి ఒక రెండు గంటల్లో చనిపోతాడనగా ఈయన పక్కన నిలబడి ఎట్లా అన్నా అతన్ని ఆ చావు అంచుల నుంచి బయటికి లాగటానికి అరుస్తూ ఇన్స్పైర్ చేస్తూ చేసిన ప్రయత్నం అనేది చాలా అద్భుతమైన విషయం. అలాగే శ్రీశ్రీ కూడా తర్వాత ఎన్ఎస్ డ్యామ్ ని, నాగార్జున సాగర్ డ్యామ్ ని నాగార్జున సాగర్ డ్యామ్ ని మళ్ళీ నిర్మించవచ్చు, కానీ మనం కోల్పోయిన ఎన్ఎస్ ని ఎలా నిలబెట్టుకోగలం అని ఒక సందేశం పంపాడు మాకు.
అట్లా చాలా మంది ఆ లోటు ఫీల్ అయ్యారు. కానీ ఇప్పటికీ అతని కథలు గుర్తున్నాయంటేనే తను చేసిన కృషి కానీ, తను చూపించిన మార్గం కానీ అది ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అలా తను ఎప్పటికీ ఆ ఇరవై ఐదేళ్ల ఎన్ఎస్ గానే గుర్తుంటాడు మాకు. ఇప్పటికీ చిరంజీవి అని ఫీల్ అవుతాం మేము, అంతే ఇన్స్పైర్ అవుతాం. ఉత్తరాంధ్రే కాదు, ఇక్కడ హైదరాబాద్ చంద్ర వీళ్ళంతా కూడా, శ్రీపతి వీళ్ళంతా కూడా తనతో చాలా ఇన్స్పైర్ అయ్యి మంచి ఫ్రెండ్స్ గా ఉండేవాళ్ళు. అలాగే కొడవటిగంటి కుటుంబరావు కానీ, రాయశాస్త్రి కానీ, కాళీపట్నం కానీ, శ్రీశ్రీ కానీ, కేవీఆర్ వీళ్ళందరినీ కూడా చాలా మెప్పించి వాళ్ళ వాళ్ళు ఎప్పటికప్పుడు తన్ని తలుచుకుంటూ, తన కథల్ని తలుచుకుంటూ అందరితో షేర్ చేసుకోవటం అనేది తనకి తన్ని చిరంజీవిగా నిలబెట్టిందని నేను భావిస్తున్నాను.